Hi hello అందరికి నమస్తే. తీన్మార్ మల్లన్న గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. ఈ మధ్యకాలంలో కొన్ని కారణాల చేత మరి కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ కూడా కాబడ్డాడు. ఈ సస్పెండ్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షుడిగా తీన్మార్ మల్లన్నని నియమించబోతున్నారనేటువంటి వార్తలు కూడా మనం చూసాం. సో ఈ క్రమంలో కోడికత్తి సీను రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ గారిపైన వైజాగ్ ఎయిర్పోర్ట్లో దాడి చేసినటువంటి కోడికత్తి సీను వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ ఆఫీసులో ఈరోజు వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. ఈరోజు మార్నింగ్ లైవ్లో వీళ్ళకి చాలా అన్యాయం జరిగిందని చెప్పి తీన్మార్ మల్లన్న మాట్లాడడం జరిగింది. ఆయన ఏమంటారంటే, తీన్మార్ మల్లన్న ఈ కోడికత్తి సీను పేరు పైన రాజకీయం చేశారు. ఇటు టీడీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అప్పుడు రాజకీయంగా బాగా వాడుకున్నారు. దేశం మొత్తం సంచలనం సృష్టించింది. సో ఈ కారణం చేతనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. అక్కడ దాడి జరిగింది వేరు, అక్కడ జరిగింది వేరు, ప్రచారం వేరు. పాపం ఈ వ్యక్తి బలయ్యాడు, ఈ కుటుంబం బలయ్యిందని చెప్పి తీన్మార్ మల్లన్న చెప్పాడు అక్కడ. కాబట్టి ఈ వ్యక్తికి సహాయం చేయండి. మరి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిశారంట, లోకేష్ గారిని కలిశారంట, జాబ్ కూడా ఆఫర్ ఇచ్చారంట, ఉద్యోగ అవకాశం కల్పిస్తానని కూడా వాళ్ళు చెప్పారంట. కానీ ఇంతవరకు ఏం చేయలేదని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి సాయం చేయాలని అంటే అక్కడ ఫోన్పే నెంబర్ చెప్తే ఆ ఫోన్పే నెంబర్కి వేయాలని చెప్పి కూడా తీన్మార్ మల్లన్న చెప్పడం జరిగింది. మరి ఇదే కాకుండా లోకేష్ గారితో చంద్రబాబు గారితోనే నేను కూడా మాట్లాడతాను, మీకు న్యాయం జరిగే విధంగా నేను చూస్తానని చెప్పి కూడా అక్కడ తీన్మార్ మల్లన్న చెప్పడం జరిగింది. అంటే దాడి ఏదైతే జరిగిందో వైజాగ్ ఎయిర్పోర్ట్లో, ఇది జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఆడినటువంటి ఒక డ్రామా. ఆ డ్రామాలో వాళ్ళు సక్సెస్ అయ్యారు, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ అక్కడ పాపం ఆ పిల్లోడు దాడి చేయలేదు. అక్కడ ఏదో మెడల్ వేసుకునే బ్యాడ్జ్ ఏదో ఉంటే అక్కడ గుచ్చుకుందంట. ఆ గుచ్చుకుంటే అక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత అది జగన్ గారు అప్పుడు చూసుకున్నారంట. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇట్లా చూసుకుంటే అయ్యో రక్తం ఉంది అని అన్నారంట. అది తీన్మార్ మల్లన్న మీరు కావాలంటే చూడండి, అదే చెప్పాడు ఆయన. అసలు జరిగినది ఏంటి అక్కడ వాస్తవం? ఈ వ్యక్తి అక్కడ శ్రీనివాసరావు శ్రీనివాసరావు అనే వ్యక్తి అక్కడికి వెళ్ళడం, అక్కడ జగన్ గారితో సెల్ఫీ తీస్తానని చెప్పడం, ఒక ఫోన్ ఇట్లా సెల్ఫీ తీసుకునే క్రమంలో జేబులో నుంచి ఒక కత్తి తీయడం, జగన్ గారిని పొడవడం, అక్కడే ఉన్నటువంటి ఆ అధికారులు ఆ వ్యక్తిని పట్టుకోవడం, ఆ కత్తిని కూడా స్వాధీనం చేసుకోవడం మనం చూసాం. ఆ చిన్న కత్తి, దాన్నే ఈ కూటమి నాయకులు కోడి కత్తి కోడి కత్తి అని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఛానల్లో ప్రతి చోట దానికి సంబంధించిన అక్కడే స్పాట్ అని పట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడే ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిఐఎస్ఎఫ్ కమాండర్, అసిస్టెంట్ కమాండర్ ఎవరో దినేష్ కుమార్ అనుకుంటా, అప్పుడు ఆయన అక్కడ జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు అక్కడ బ్లడ్ ఆ చేతికి గాయానికి అక్కడ చిన్న ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ ఫ్లైట్ ఎక్కించి పంపించేశారు అక్కడ నుంచి. అదంతా అక్కడ ఉన్నప్పుడే జరిగింది. కానీ ఈయన ఏం చెప్తారంటే అసలు ఏం జరగలేదు అక్కడ, ఏదో మెడల్ వేసుకునేటువంటి ఐడెంటిటీ కార్డు గుచ్చుకుందో ఏదో బ్యాడ్జ్ ఏదో గుచ్చుకుందో అని చెప్పి ఈయన చెప్తా ఉన్నాడు. అంత క్లియర్గా అక్కడ ఉంటే ఇక లేదని చెప్తారు. అంటే ఇక్కడ చూడండి, ఏదో సంథింగ్ ఏదో జరుగుతున్నట్టుగానే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే టీడీపీ పార్టీ అధ్యక్షుడిగా తీన్మార్ మల్లన్న ఎన్నుకోబోతున్నారని చెప్పగానే అసలు అసలు సంబంధం లేనటువంటి అక్కడ కోడికత్తి సీనుని తీసుకొచ్చి కోర్టులో నడుస్తున్నటువంటి కేసుకు సంబంధించి ఇక్కడ తీసుకొచ్చి ఈడ లైవ్లో పెట్టి చంద్రబాబు నాయుడు గారి చేత నేను మాట్లాడతాను, నీకు న్యాయం జరుగుతుంది, అసలు నీకు అన్యాయం చేశారు వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు నీకు అన్యాయం చేశారు, ఇది నీ వల్లనే ముఖ్యమంత్రి అయ్యాడు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. అసలు నిజంగా కోడికత్తి దాడి వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారా అంటే అటువైపు టీడీపీ పార్టీ ఫెయిల్యూర్స్ ఏం లేవా? జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఎఫెక్ట్ ఏముండదా? సో ఇవన్నీ లేకుండానే ఒక్క దాడికి అయిందా? మరి రెండు వేల పద్నాలుగులో ఏ దాడి జరగలేదే? రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు గెలుచుకున్నారు మరి అప్పుడు. సో అప్పుడు కేవలం వాళ్ళు రుణమాఫీ అనేది ఒక హామీ ఇచ్చారు. వీళ్ళు రుణమాఫీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ఉంటే కనుక అప్పుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేటోడు. వాళ్ళ కష్టాన్ని తక్కువ చేయడము, ఇది ఒక డ్రామా అని చెప్పడము, ఏదో ఒక అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏదో ఒక చర్చ జరగాలి, ఇదంతా ఒక కుట్ర అని చెప్పించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇక్కడ. లేకపోతే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు కొత్తగా ఎందుకు మళ్ళీ కోడికత్తి సీనని తీసుకొచ్చి ఆ క్యూ న్యూస్ ఆఫీస్లో లైవ్లో పెట్టించి ఇవంతా ఇదంతా డిస్కషన్ అంతే ఎందుకు జరుగుతుందంటే సంథింగ్ is there, ఏదో నడుస్తూ ఉంది. మరి వైసీపీ పార్టీ నాయకులు దీనికి సంబంధించి మరి ఆలోచిస్తున్నారో అబ్జర్వ్ చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ చాలామందికి మరి క్యూ న్యూస్ క్యూ న్యూస్ ఆఫీస్కి వచ్చిన సంగతి చాలామందికి తెలియదు అనుకుంటా. మరి కోడికత్తి సీన్ అయితే అక్కడ ఏం మాట్లాడలేదు, వాళ్ళ అమ్మనే మాట్లాడింది. మా కష్టాలు పడ్డాము, ఇబ్బందులు పడ్డాం, మా ఆర్థికంగా నిజంగానే కనుక కోడికత్తి సీన్ తప్పు లేకుండా ఉండి ఉంటే బలే ఉంటే కనుక ఖచ్చితంగా అందరూ ఆర్థిక సాయం చేస్తారు, ఆదుకుంటారు, అందులో ఏం తప్పు లేదు. కానీ అక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా, అక్కడ స్పాట్లోనే ఆ వ్యక్తిని పట్టుకున్నారు, అక్కడ చేతిలో ఉన్నటువంటి కత్తిని పట్టుకున్నారు పట్టుకున్నారు కాబట్టి కోర్టులు అవన్నీ సబ్మిట్ చేశారు కాబట్టే కదా అక్కడ కోర్టు కూడా ఆ వ్యక్తికి శిక్ష విధించింది. కోర్టులో ఉంది ఈ అంశం అంతా, కోర్టులో ఉంది. మరి దీనికి జగన్ గారు కూడా ఆ అబ్బాయికి సంబంధం లేదని జగన్ గారు చెప్పారని చెప్పి తీన్మార్ మల్లన్ననే చెప్పేస్తా ఉన్నాడు. మరి ఏ ఉద్దేశంతో చెప్తున్నారో ఏదో మనకైతే తెలియదు, కానీ మొత్తానికైతే కోడికత్తి సీను తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఆఫీస్లో ఈరోజు ప్రత్యక్షమయ్యాడు. మరి దీని వెనక ఏం జరుగుతుంది అనేది ఏంటంటే రానున్న రోజులు తేలుతుంది. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని, ఎందుకు కోడికత్తి సీను తీన్మార్ మల్లన్న ఆఫీస్కి రావడం జరిగింది, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.